Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 సిలువ సాక్షులు అనే మన పాఠ్యభాగంలో మరి యొక్క పాఠ్యభాగము ప్రవచనాత్మక దర్శనాలకు సాక్షి పరిశుద్ధులైనటువంటి యోహాను గురించి అధ్యయనం చేద్దాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం ప్రకారము, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలైయుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. హల్లెలూయా. ప్రకటన గ్రంథకర్త యేసుక్రీస్తు శిష్యుడు, సన్నిహితుడు యోహానండి. క్రీస్తుతో ఆదర్శప్రాయమైన విధేయత, అంకితభావం మరియు ప్రగాఢ బంధాన్ని కలిగి ఉన్నాడు. యేసు రొమ్మున ఆనుకున్న శిష్యుడిగా ఇతని ప్రయాణం దేవునితో సాన్నిహిత్యం కలిగి మనకు స్ఫూర్తినిస్తూ మార్గనిర్దేశం చేస్తుంది. యోహానును ఆయనతో పాటు తన సహోదరుడైన యాకోబును యేసు పిలిచినప్పటి నుండి భక్తితో అనుసరించడం మొదలుపెట్టాడు. సువార్తల్లో అద్భుతాలు మరియు రూపాంతరాలకు సాక్ష్యమిచ్చే ముఖ్య శిష్యునిగా యోహానును మనం కనుగొంటాము. ప్రభురాత్రి భోజన సమయంలో యోహాను తన సన్నిహిత సంబంధాన్ని ప్రతిబింబిస్తూ యేసు వైపు మొగ్గు చూపాడండి. యేసు పరలోకానికి ఆరోహణమైన తరువాత యోహాను నిర్భయంగా సువార్త సందేశాన్ని వ్యాప్తి చేయడం కొనసాగించాడు. తన విశ్వాసం కోసం హింసించబడిన, జైలు పాలైనప్పటికీ కూడా దేవుని వాగ్దానాలపై, ఆ యొక్క నిత్య జీవటువంటి నిరీక్షణపై నమ్మకం కలిగి ఉండి తన విశ్వాసంలో బలంగా నిలబడ్డాడు. దాదాపు క్రీస్తు శకం 95వ సంవత్సరంలో రోమా పాలనలో సువార్త వల్ల కలిగిన శ్రమను బట్టి యోహాను మరుగుతున్న నూనెలో వేయబడి శిక్షించబడ్డాడు. ఆయన ఆ శ్రమ నుండి అద్భుతంగా తప్పించబడిన అతన్ని మారుమూల ద్వీపమైనటువంటి పత్మాసుకు తరలింపబడ్డాడు. పత్మాసులో పరవశుడైనప్పుడు యోహాను యేసుక్రీస్తు నుండి దర్శనం పొందాడు. అతను ఈ దర్శనాన్ని ప్రకటన గ్రంథంగా నమోదు చేశాడు. ఇవన్నీ ప్రవచనాలు మరియు రాబోయే దినములలో జరగబోయే సంగతుల సమాహారం. యోహాను రాసినటువంటి పత్రికలో చీకటిపై క్రీస్తు సాధించినటువంటి విజయాన్ని, దేవుని పాలనను మరియు పునరుద్ధరించబడినటువంటి ఆ యొక్క ఉనికి యొక్క వాగ్దానాన్ని తెలియజేస్తాయి. అతని జీవితం క్రీస్తుతో మన సంబంధాన్ని బలపరుచుకోవడానికి దేవుని వాగ్దానాల ద్వారా రూపొందించబడే స్ఫూర్తినిస్తుంది.
శ్రమలు ఎదురైనా యోహాను వలె యేసును హృదయపూర్వకంగా అనుసరించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? మనం క్రీస్తుతో సన్నిహిత సంబంధాన్ని కోరుకుంటూ ఆయన మన మార్గాన్ని నడిపించడానికి అనుమతించగలమా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. యోహాను వలె క్రీస్తుతో లోతైన సంబంధాన్ని పెంపొందించుకుందాం. క్రీస్తు ప్రేమ మనల్ని హృదయాంతరంగంలో నుండి మలుస్తుందండి. క్రీస్తు వెల్లడించినటువంటి సత్యాన్ని స్వీకరించడం ద్వారా ఆయన వాగ్దానాలపై విశ్వాసం ఉంచడమే కాకుండా మన చుట్టూ ఉన్న వారిని క్రీస్తు వైపు నడిపిస్తూ పాపంపై విజయం మరియు మరణంపై విజయాన్ని వారికి ధైర్యంగా ప్రకటించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి సువార్త సిద్ధ మనస్సు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.